నమస్తే అండి నా పేరు కేసుపాక బిందు మా హస్బెండ్ పేరు కేసుపాక వీరన్న మా పెళ్లి రెండు వేల పదిహేనులో అయిందండి కట్నం ఇరవై ఐదు లక్షల వరకు ఇచ్చామండి మేము అక్కడి పెద్దం తల్లి గుళ్ళో మా పిల్లయిందండి రెండు వేల పదిహేనులో మా పిల్లయి కూడా పదకొండు సంవత్సరాలు కావస్తుంది ఈ మధ్య కాలంలో ఒక అమ్మాయితో దానూరి స్వరూప అనే అమ్మాయితో ఇల్లీగల్ ఎఫైర్ పెట్టుకొని నన్ను మానసికంగా శారీరకంగా టార్చర్ చేస్తున్నాడండి ఈ విషయం మేము మా అత్తగారు చెప్తే వాళ్ళేమో మాకు తెలియదు వాడు చచ్చిపోతా అంటున్నాడని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తున్నారు మాకు చెప్పకని చెప్పేసి మా బావగారు కేసుపాక వీరభద్రం గారండి ఆయనను మా అత్తగారు మా మామగారు వీళ్ళు ముగ్గురు ఆయనకి సపోర్ట్ చేస్తున్నారండి నాకు ఎక్కడ నేను కంప్లైంట్ ఇచ్చానండి పాలవంచలో కంప్లైంట్ ఇచ్చినా నాకు అక్కడ న్యాయం జరగలేదు పెద్ద మనుషులలో జరగలేదండి లాయర్ అన్నారు లాయర్ దగ్గర కూడా నాకు ఏం జరగలేదండి నాకు అమ్మ కూడా లేదు నానెక్కడ ఉంటాడు అన్నయ్య తమ్ముడు చేసుకుంటేనే తిండం ఇప్పుడు నన్ను వద్దంటున్నారు నేను ఇంటికి వచ్చానండి అన్నయ్య పెద్దమ్మని తమ్ముని తీసుకొని ఇంటికి వచ్చాను నువ్వు వెళ్ళిపో నాకు వద్దు అని చెప్పేసి అంటున్నాడు ఆ థర్డ్ పర్సన్ రావడం వల్లే మాకు ఇట్లా అయిపోయిందండి దూరంగా అయిపోయాం ఆ పర్సన్ ఎవరో కొంచెం దూరం వెళ్ళిపోతే మా లైఫ్లోకి మళ్ళీ రాకుండా ఉంటే మేము మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నానండి నాకు న్యాయం చేయగలరని और कुल